బైక్ బుక్ చేసింది మీరేనా?
నేనే.
ఎక్కడికి వెళ్ళాలి?
నన్ను కాదు, బండిని తీసుకెళ్ళాలి.
బంటియా? ఏడి?
బంటి కాదు, బండి. పెట్రోల్ బంకుకు బండిని తీసుకెళ్ళాలి. నీకు లగ్గింగ్ వచ్చా?
రాదు.
నాకొచ్చు. నేను దోలతా ఇటు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పొద్దున్నే భలే రైడ్ దొరికింది.
ఎరా తమ్ముడు, ఏంటి డల్గున్నా ఏదిటి? ఏం లేదన్న, బాధలు ఎక్కువైపోయినాయి, ఇంట్లో కష్టాలు ఎక్కువైపోయినాయి, చచ్చిపోదాం అనిపిస్తుంది అన్న. అందుకే థమ్స్అప్లో మందు కలుపుకొని వచ్చా, అది కూడా నువ్వే తాగేసావు. కాపాడంట్రో.
మూడు యాభై మూడు యాభై రావాలమ్మా రావాలి. మూడు యాభై మూడు యాభై.
దొరికాడు నాకు కొండిగాడు. అదే మాట మీద ఉంటావా?
మాట తప్పను, మాట మా తప్పను. మూడు యాభై మూడు యాభై తీసుకో అన్న. లేటెస్ట్ మోడల్, జర్మనీ మోడల్. మూడు యాభై మూడు యాభై రావాలమ్మా మూడు యాభై. మంచి గిరాకీ వచ్చింది. యాభై ఇచ్చాడేంటి అన్నా? అన్నా ఒక్కోటి మూడు యాభై అన్నా, ఒక్కోటి మూడు యాభై అన్నా, మూడు యాభై కాదు.
ఆ మొక్క ముందు చెప్పాలి.
No, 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 no.
అన్నా నీకు డబ్బులు ఇచ్చాడా?
అవునరా, భలే గుర్తు పదా. డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
డబ్బులు అడిగే విధానం వచ్చా నీకు?
ఇంకెలా అడగాలరా?
ఉండు చూపిస్తా. డబ్బులు ఎప్పుడు ఇస్తావురా? ఇది అడిగే విధానం. హలో,
అయితే ఉండు వస్తా. డబ్బులేరా.
ఆగా, ఇదిగో బట్ట.
ఏం చేయమంటావు అన్నా?
గుండు చేసి అన్న.
అన్నా డబ్బులు.
డబ్బులేంట్రా? పాతేస్తా.
నీ పని ఎలా కాదు.
అన్నాయ్ ఎంత డబ్బులు అవడం మర్చిపోయా అన్నాయ్.
ఏమైంది కుట్లు పట్ల?
ఆ బ్యాగ్ ఎంత?
Don't వన్ మినిట్.
ఒక నిమిషం ఉండనా?
ఏమైంది?
పొద్దునుంచి కొడుతున్నా అన్న, కుట్లు పట్టలేదు.
ఏం మిషన్ ఏం లోకం.
కుట్టు పడతలేదా? సూదిలో దారం పెట్టన్నా.
ఎవడైనా డబ్బులు ఇచ్చేవాడు ఉంటే బాగుండు.
హరీషు డబ్బులు అయ్యా.
Wait wait. ఏమండి, ఆయన బాగా డబ్బున్నాడా?
డబ్బా గబ్బా ఊరంతా అప్పయ్య అదొకటి.
తమ్ముడు, మోటార్ సైకిల్ మీద పెట్టుకెళ్ళపోయావా? నిజమే అన్నా.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
డాడీ, ఇప్పటికిప్పుడు పాతిక లక్షలు సంపాదించే ఉపాయం ఉంది, చెప్పనా?
బాస్, నా కొడుకురా నువ్వు.
ఏలే డాడీ, ఇల్లు అమ్మేద్దాం.
రేయ్ చూసుకోవా? ఏంట్రా అరుస్తున్నావు?
ఏదో తేడాగా ఉంది.
నీకు దమ్ముంటే ఇప్పుడు తగ్గు చూద్దాం. దా ఉండరా, వస్తా. Thanks అన్నా.
అన్నా ఎంత?
కాటా రేటు ఏదైనా డెబ్బై రూపాయలేనా?
ఇదిగోనా.
అన్నా ఏంటన్నా కాటా తీసుకెళ్తున్నావు?
నువ్వే కదా అన్నావు కాటా రేటు డెబ్బై అని. ఏరా ఆన్లైన్ క్లాస్ రా?
అవును డాడీ.
ఏం చదువుతున్నావు?
కామెంట్స్.
ఆ ఎదిరింటి అమ్మాయిని చూసి బుద్ధి తెచ్చుకోరా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది.
ఆ అమ్మాయిని చూడబట్టే ఫెయిల్ అయింది.
అబ్బా ఏంటి అసలు పొద్దు నుంచి బేరాలే లేవు.
అన్నా వంద రూపాయలు చిల్లర ఉందా? లేదన్నా. అన్నా వంద రూపాయలు చిల్లర ఉందా?
చిల్లరా? ఏది పనా? ఎనభై ఉంది, మిగతా చిల్లరకి ఈ కండి తీసుకో.
ఏం కావాలి సార్?
ఈ టైప్ కళ్ళజోడు ఉందా అండి?
ఉంది సార్, ఇదిగోండి. ఓం భీం ఓ ఆ.
పట్వాహా.
స్వామి, ఒకరికి చేతబడి చేయాలి స్వామి.
అతని ఫోటో తెచ్చావా? దా ఇక్కడ పెట్టు. ఓం భీం బ- డ్రర్.
ఏంటి తేడాగా ఉంది? ఒక్క నిమిషం.
ఓం క్లీం.
ఒక్క నిమిషం.
ఈసారి అయిపోద్ది, స్టార్ట్ చేద్దాం. ఓం.
ఏదో తేడాగా ఉందండి.
అసలు ఎవరి ఫోటో ఇది?
ఏ పని చేస్తుంది, పని చేస్తుంది, సక్సెస్.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మావా ఎక్కడికి?
మనసు బాగాలేదని బారుగా వెళ్తున్నారా?
అదా నేను వస్తా.
వద్దులే, తగ్గిపోయింది.
ఏమండి, ఈ ప్యాకెట్ ఒకటి, ఈ ప్యాకెట్ ఒకటి, ఎంతండి? అయ్యయ్యో పడిపోయినాయా? ఓ బాబు బాబు, ఓ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి.
ఇది నేను చూడలే.
అన్నా అన్నా ఆగనా అన్నా అన్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ స్వామి ఏం చేస్తున్నారబ్బా? చూద్దాం ఆగు. స్వామి ధ్యానం చేస్తున్నారా స్వామి?
జానమా పాడా, మంచిగా నిద్రపోతూ లేపుతావు.
ఈ నెల లెక్క ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. అమ్మా మందారం,
చెప్పండి డాడీ.
మొన్న ఎగ్జామ్లో మార్కులు ఎన్ని వచ్చినాయి? ఒకసారి ప్రోగ్రెస్ కార్డు తీసుకురా.
ఇదిగోండి డాడీ.
ఎన్ని మార్కులు వచ్చినాయి?
వందగా ఒకటి తగ్గింది డాడీ.
శబాష్, ఈసారి బాగా చదువు, ఆ ఒకటి కూడా వస్తుంది.
Okay daddy.
ఇదేంటమ్మా అన్నీ సున్నాలే ఉన్నాయి?
చెప్పాగా డాడీ, వందలో ఒకటి తగ్గిందని.
అయ్యో అయ్యో, ఏం డాడీ ఆ రక్తం? నువ్వు ఎగ్జామ్స్ పాస్ అవ్వాలని కోడిని బలిచ్చా. మా మంచి daddy, thank you daddy. Daddy pass అవ్వకపోతే నిన్ను బలిస్తా.
నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో.
నమస్తే అన్నా.
చెప్పండి సార్, ఏం కావాలి?
అన్నా మంచి కళ్ళజోడు ఒకటి ఇవ్వనా అన్నా? అదెంతనా?
ఇది మూడు వందల యాభై సార్.
అన్నా ఇదేనా?
ఇది వెయ్యి రూపాయలు సార్.
ఇప్పుడు ఎలా అన్నా? ఇదెంతనా?
ఇది ఆరు వందలు సార్. సార్ అసలు మీకు ఎలాంటిది కావాలి?
అన్నా పెట్టుకుంటే పెట్టుకున్నట్టే ఉండకూడదన్నా, అలాంటిది కావాలి.
ఇదేందా ఇదే?
సరే కూర్చోండి సార్, కళ్ళు మూసుకోండి. ఇప్పుడు చూడండి సార్.
ఏంటిది అన్నా కళ్ళజోడేదానా?
పెట్టుకుంటే పెట్టుకున్నట్టే ఉంటుంది సార్.
అన్నా చాలా చాలా thanks అన్నా. ఎంతనా?
మూడు వేలు సార్.
ఇదిగోనా వస్తా.
అబ్బా ఏంటి ఎండ,
ఏ అబిరిటి, అరే అటు చూడరా, ఎవరో ఫిగరు, పదరా.
టైం అయిపోతుంది ఎలా ఇప్పుడు? అమ్మో ఎవరిల్లు ఇలా చూస్తున్నారు? దేవుడా నువ్వే కాపాడాలి.
ఏమండి టైం అయిపోయిందండి?
టూ థర్టీ అయిందండి.
ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నారండి?
ఆ క్యాబ్ బుక్ చేసేయాలి, వస్తుందండి.
ఏ, ఉమ్.
అసలు ఎవరండి మీరు, ఎక్కడెక్కడ తిందారు, ఇంతకు మీకేం కావాలి? అమ్మో వీడెవడు, ఏంట్రా అలా చూస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు, అరుస్తా, హెల్ప్ హెల్ప్, వద్దు నన్ను ఏం చేయొద్దు, వదిలేసేయ్ ప్లీజ్.
అవసరం మూసుకురేస్తున్నాం.
ఇప్పుడు చెప్పండి.
ఆ, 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 ఇదేదో తేడాగా ఉంది.
అరే రండిరా, రండి రండి నా బట్టలరా.